మా ఇంట్లో కూడా రావడానికి ఎంత ధైర్యం రా మీకు?
ఎవరైనా ఇళ్ళలోకి వచ్చి బంగారు డబ్బులు దొంగతనం చేస్తారు, మీరేంద్ర స్వామి టమోటా దొంగతనం చేసిండ్రు?
రాత్రి ఇంట్లోకి మనం దొంగతనం చేయని పోదాం. బాగా కోటీశ్వరులు ఉన్నట్టున్నారు వీళ్ళు.
నిజమే రే, వీళ్ళు పెద్ద కోటీశ్వరులు ఉన్నట్టున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా నైట్ దొంగతనానికి పోవాల్సిందే రే. ఈ ఇంటిని చూస్తే భయమేస్తుందిరా.
ఇలాంటి మనం ఎన్ని చేయలేదు, దీనికి భయపడితే ఎలా?
బంగారు
మనం వచ్చింది దీనికోసం కాదు.
దొరికింది. ఎవరు రోడు?
నేనంటారు.
ఏ ఎవర్రా మా ఇంట్లోకి వచ్చింది? ఎవర్రా మీరు?
మా ఇంట్లో కూడా రావడానికి ఎంత ధైర్యం రా మీకు?
ఏమేమి దొంగతనం చేసిందో దారి చూద్దాం ఇక. ఎవరైనా ఇళ్ళలోకి వచ్చి బంగారు డబ్బులు దొంగతనం చేస్తారు, మీరేంద్ర స్వామి టమోటా దొంగతనం చేసిండ్రు?
ఇప్పుడున్న టమాటా ధరకు టమాటా కొనలేక మీ ఇంటికి దొంగతనం వచ్చాం.